Hi friends, good morning. ఈరోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ని తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో, ఎవరైతే రైతు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. సో వెస్టీజ్ సేంద్రియ ఉత్పత్తుల ద్వారా మనం వాళ్ళందరికీ కూడా వాళ్ళ పంటని దిగుబడి పెంచుకోవడానికి, వాళ్ళ ఒక పంటని భూసారాన్ని పెంచడానికి, వాళ్ళ పంటని pH వాల్యూని పెంచడానికి ఒక 8 రకాల మనము సేంద్రియ ఉత్పత్తుల ద్వారా మనం తీసుకోవడం జరుగుతుంది. సో my dear friends, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్లో చూడండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదా మీకు డైరెక్ట్గా నా నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, తప్పకుండా మీరు కాల్ చేయండి, మా టీం మీకు రెస్పాండ్ అవుతారు. So my dear friends, so మన దగ్గర agri 82, agri humic, agri gold, agri mass, agri nanotech, Agriprotect, Aquagel 8 రకాల మనకి సేంద్రియ ఉత్పత్తులు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఆ రైతు ఒకప్పుడు మహారాజుగా ఉన్నాడు, బట్ ఇప్పుడు విషదాతగా మారిపోయాడు. Because ఏంటి అంటే వాళ్ళు వాడే రసాయనం వల్ల, వాళ్ళు వాడే కెమికల్ ప్రొడక్ట్స్ వల్ల రైతుని దిగుబడి సరిగ్గా రాకపోవడం వల్ల చాలామంది రైతులు బాధపడుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియోని తీసుకోవడం జరిగింది. ఈ సేంద్రియ ఉత్పత్తుల ద్వారా మనమందరం కూడా రైతుకి హెల్ప్ చేద్దాం, తప్పకుండా వాళ్ళ దిగుబడిని పెంచుదాం. సో my dear friends, ఆ 82 హ్యూమిక్ గ్రాన్యువల్స్ ఏదైతే ఉన్నాయో ఆ 8 రకాల ప్రొడక్ట్స్ నేను చెప్పాను కదా, దీనికోసం మీకు పూర్తి వివరాలు కావాలి అంటే తప్పకుండా నా నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకు ఎటువంటి ఫీజు ఛార్జ్ చేయము. బట్ మీకు మీ యొక్క భూమి యొక్క భూసారాన్ని పెంచి pH వాల్యూని మీ భూమిని కాపాడే బాధ్యత మనం తీసుకోవడం జరుగుతుంది. నేను మీ Shakir, business and life coach, agriculture trainer. Thank you so much. God bless you. Wish you wealth.